వీడియో అయితే స్కిప్ చేస్తున్నారా? అస్సలు స్కిప్ చేయొద్దండి. ఎంత సూపర్ వీడియో అంటే అబ్బబ్బబ్బా, వండర్ఫుల్ వీడియో అన్నమాట. Complete Paris and Eiffel Tower view. ఇలాంటి ఒక వీడియో ఎక్కడి నుంచి వస్తాయండి చెప్పండి? ఇంత అద్భుతమైన వీడియోని మీకోసం నేను అప్లోడ్ చేశాను. అండ్ సబ్స్క్రైబ్ చేయకుండా ఎలా చూస్తారు? కొంచెం ప్లీజ్ ఒక్క సబ్స్క్రైబ్, ఒకే ఒక్క సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇది నా లాంటి ఒక తెలుగు అమ్మాయిని కూడా ఎంకరేజ్ చేయండి. నా వీడియోస్ ఇండియా మొత్తం రీచ్ అయ్యేలాగా ప్లీజ్ స్ప్రెడ్ చేయండి. ఇలాంటి ఒక తెలుగు అమ్మాయిని మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు? సో Eiffel Tower దగ్గర ఏ మూవీ షూటింగ్ జరిగిందో కమెంట్ చేయండి. సో ఆ అద్భుతమైన వీడియో మీకోసం నేనైతే అప్లోడ్ చేస్తున్నాను, అస్సలు మిస్ అవ్వద్దు. So please watch and please subscribe.
నీ కళ్ళని పడల్లా తొక్కు గాలికి ఉయ్యాలలుగుతూ ఉంటే ముంగురులు నువ్వు నెట్టేస్తే ఎలా నిట్టుచబట్టే నిష్ఠురపు విలవిలలు. మాసమా ఎదురుపడి.
చూసారు కదా, అల్లు అర్జున్ మూవీ ఇక్కడే షూటింగ్ అయితే జరిగింది. సో ఆ స్పాట్ కూడా మీకు అప్లోడ్ చేశాను. ఇంకా ఇంకా ఎక్సలెంట్ వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, సో సబ్స్క్రైబ్ చేసేయండి, ఇంకా మోర్ వీడియోస్ చూసేయండి. అండ్ నా లాంటి తెలుగు అమ్మాయిని కూడా ఎంకరేజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీ సబ్స్క్రైబ్ కోసం అయితే నేను వెయిట్ చేస్తాను. అండ్ ప్రతి వీడియో కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాను. ఇంకా ఇంకా ఎక్సలెంట్ వీడియోస్తో అయితే నేను మీ ముందుకు వస్తున్నాను. So please subscribe. Bye.